అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇవాళ ఏం చేస్తున్నామంటే మేము బెల్లం అప్పాలు మీన్స్ అరిసెలు చేయబోతున్నాము. సో మా మమ్మీ మా అమ్మ స్టైల్లో అరిసెలు ఎట్లా చేస్తుంది అండ్ ఏమేం వేస్తారు, సో ఎలా చేస్తారు ఒక్కసారి జస్ట్ అలా చూపిస్తాను. తినడానికి అయితే చేసుకుంటున్నాం మేము, ప్రాసెస్ ఎలా ఏంటి అని కాదు. సో మా కోసం మేము చేసుకుంటున్నాం కాబట్టి ఒకసారి చూపిద్దాము అనుకుంటున్నాము. ఒకసారి చూసేద్దామా? ఇక్కడ టూ కేజెస్ బియ్యం తీసుకున్నాము. ఇది one K G and two K Gs బియ్యం ఖచ్చితంగా తీసుకుంటే కనీసం ఒక సిక్స్టీ సిక్స్టీ సెవెంటీ వస్తాయి. సో అందుకనేసి ఒకేసారి టూ కేజెస్ బియ్యం నానబెడదామనేసి ఒక బౌల్తోని, అంటే వన్ కేజీ బౌల్తోని, సారీ వన్ కేజీ ఉంటుంది కదా లోట, దాంతోనే టూ కేజెస్ తీసుకొని ఇంకా దాన్ని అంటే ఆల్రెడీ క్లీన్ చేసేసాము మేము. అంటే దాంట్లో ఏమైనా పురుగులు ఉన్నాయా ఏమున్నాయా చెక్ చేసేసాము. తీసేసుకొని రెండు కేజీలు అయితే నానబెట్టడానికి ఇంకా వాటర్ అయితే పోసేసాను. సో ఒక టూ అవర్స్ నానబెట్టాము. టూ అవర్స్ నానితే కానీ ఇంకా అరిసెలు స్మూత్గా రావు కదా. సో టూ అవర్స్ అయితే ఖచ్చితంగా నానబెట్టేసి బాగా కడగాలి. ఒక రెండు మూడు సార్లు బాగా కడిగి ఫ్రెష్గా ఇగో కడిగిన తర్వాత ఇలా మమ్మీ దాంట్లో నుండి తీసి ఒక దగ్గర వాటర్ పోయడానికి ఒక దగ్గర పోసేసింది. దాంట్లో ఒక చున్నీలు వేసి వాటర్ పోయేలాగా ఒక దగ్గర పెట్టింది. సో వాటర్ కంప్లీట్గా తీసేసి ఒక వన్ అవర్ అలా బయట ఎండకు పెట్టాలి. దాంట్లో వాటర్ ఇంత కూడా ఉంచొద్దు. వాటర్ లేకుండా ఉంటే ఇంకా మిషన్ గిన్నెలో కొంచెం స్మూత్గా పిండి అవుతుంది. అదే వాటర్ ఉంటే ఇంకా ఆమె కా లేదు ఇంకా కొద్దిసేపు ఎండబెట్టండి ఒక్క ఒక హాఫ్ అన్ అవర్ అని అంటుంది. అందుకని అట్లా పెట్టేసి పెట్టేసాము. చున్నీ నుండి వాటర్ మొత్తం ఇంకిపోయేలాగా చూసుకోవాలి. సో అయిపోయిన తర్వాత ఇక పిండి పట్టించుకొని వచ్చేసాము. పిండి ఇంత ఇంత అయింది. ఇంత టూ కేజీస్ పిండి ఒక ఒక పెద్ద డబ్బా నిండా అయిపోయింది అనమాట. సో అదంతా ఎట్లా ఉంటే స్మూత్గా ఉందా లేదా అంతా మొత్తం కరెక్ట్గా చూసుకోవాలి. సో ఇప్పుడు నేనైతే స్మూత్గా ఉందా లేదా చూసాను, చాలా స్మూత్గా ఉంది. సో ఇలా అలా ఉండాలి, ఎందుకంటే తడి ఉండొద్దు, చేతిలో ఇంత కూడా తడి ఉంది అంటకుండా పెట్టేయాలి. పౌడర్ ఉండాలి. తడి ఉంటే కనుక మళ్ళీ పాకం చేసేటప్పుడు కొంచెం మంచిగా రాదు. సో ఇక్కడ టూ కేజెస్ బియ్యానికి మేము పిండికి ఒక వన్ కేజీ బెల్లం తీసుకున్నాము. వన్ కేజీ ఎక్కువ ఏం కాదు, correct exactly one one K G. అదే చెంబు ఉంది కదా, ఆ లోటతోని టూ కేజెస్ తీసుకొని వన్ కేజీ షుగర్ యాడ్ చేసేసాము. అది నేను చూపించలేదు, ఆల్రెడీ చూసే దాంట్లో వేసాము. సో వేసేటప్పుడు అయితే నేను చూపించలేకపోయాను. సో ఇక్కడ ఏంటంటే టూ టూ కేజెస్ బియ్యానికి వన్ కేజీ బెల్లం అన్నప్పుడు four glasses of water. So ఈ గ్లాస్తోని ఫోర్ గ్లాసెస్ వేయాలి, ఎందుకంటే టూ కేజెస్ పిండికి ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోయాలన్నమాట. సో వాటర్లో చాలాసేపు అది పాకం రావాలి కదా. సో ఇక్కడ ఫోర్ గ్లాసెస్ అయితే వాటర్ పోస్తున్నాం. టూ అయిపోయినాయి, ఇంకా టూ. ఆయిల్ కొందరు పోసుకుంటారు, నేనైతే ఆయిల్ పోయనండి, నేను ఓన్లీ
दी के दी किलो ना चार ग्लास घाली ग तो पूर्वे जागा तर से ऑटो रकाडू करायचे आता।
వాటరే పోస్తాను. ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోయాలి. సో పోసేసిన తర్వాత ఇప్పుడు దీన్ని స్టవ్ అది అంటే మేము కట్టెల పొయ్యి మీద చేస్తున్నాము.
टाकत.
ఒక రెండు పాకం వచ్చే ఆల్రెడీ మేము దాంట్లో అది ఆల్రెడీ పోసేసి ఇంకా హాఫ్ అన్ అవర్ వరకు బాగా బాయిల్ చేయాలి. ఇలాచి కూడా వేసేసాము. బాగా పాకం వచ్చే వరకు బాగా అంటే బాగా సేపు కుక్ అవ్వాలి. అది పాకం వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే. సో పాకం వచ్చిందా. సో ఇక్కడ మమ్మీ బయట పొయ్యి మీద చేస్తుంది, ఇక్కడ కట్టెల పొయ్యి మీద. సో అయిందంట, కొంచెం దగ్గర అయింది, ఒకసారి చూద్దామనేసి బౌల్లో వేసి చూస్తే ఇంకొంత టైం పడుతుంది అన్నది. సో ఇంకొంత టైం పడుతుంది అన్నప్పుడు వెయిట్ చేస్తున్నాము. సో మళ్ళీ ఒక్కసారి చెక్ చేసాము, అది ఇలా చేసింది. మళ్ళీ ఇంకా పాకం గట్టిగా అయితే వస్తుంది, దగ్గర దగ్గరగా అంటే చిక్కగా వస్తుంది కదా. ఎస్ దగ్గర వచ్చేసింది. అలా వచ్చినా ఏం కాదు. సో పాకం దగ్గర అయినట్టే. ఇంకా పాకం వచ్చింది అని అంటే దాంట్లో ఇంకా పిండి కలపాల్సిందే. ఎస్ అదో అలా ముద్దలాగా అవ్వాలి. ఎస్ కొంచెం అయింది, ఏం పర్లేదు, ఇట్లా కూడా వేసేసుకోవచ్చు. స్మూత్గా అవుతుంది అలా చేస్తేనే అరిసెలు అనేది స్మూత్గా వస్తాయి, బాగా లేదంటే గట్టిగా అయిపోతాయి. సో అయిపోయినట్టే.
ఇంకా దీని తర్వాత దీన్ని ఇంకా మా తమ్ముడు నేను ముగ్గురం కష్టపడుతున్నాం అనమాట. ఒకరు గిన్నెను పట్టుకున్నారు, ఒకరు ఫోటో తీస్తున్నారు, వీడియో తీస్తున్నారు, ఒకరేమో పిండి పోస్తున్నారు.
ఏతి ఏతి घाल బౌల్ ఎత్తి घाली द्याला.
మా తమ్ముడు పని ఏంటి, పిండి పోయడం అనమాట. పిండి పోయడం కూడా ఎంత అంటే మరీ ఒకేసారి పోయొద్దు, కొంచెం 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 కలుపుకుంటూ పోయాలి.
యాడి పిండి మిగిలాం యాడి దేకరి యాడిని అంగస్కి మే మంచిగా గాల పాణి అత్ర ఒలగతో పాణి మిగిలేంజు ఏ చేస్తే గట్టిగా గట్టిగా కరుకురగ యాడి నీకు మమ్మతో కర్లేతి పాణి ఎక్కువ కాలంటూ
సో అలా పోస్తేనే అది ఉండలు రాకుండా చేయాలన్నమాట. ఉండలు వస్తే మళ్ళీ చేసేటప్పుడు కరెక్ట్గా అది అది రాదు అప్ప చేయడం.
మొత్తం యాడి పెట్టి లడమే
సో ఉండలు లేకుండా చూసుకొని
सासू बाजार पड़ी रे
చేయాలి. అలా మొత్తం పిండి సరిపోయే వరకు, అంటే ఆ పాకంలో సరిపోయేంత వరకు మొత్తం
వాళ్ళు
सगने कर देगा नहीं ना सब।
పిండి కలుపుకుంటూ కలపాలన్నమాట.
సకినాలు खायची बाई काय ना.
ఓకే, లాస్ట్కి కొంచెం పిండి మిగిలిపోయింది యాక్చువల్లీ. సో ఎలా అంటే మెత్తగా ఉండాలి, మరి గట్టిగా ఉండొద్దు అనమాట పిండి కలిపిన తర్వాత.
पांच गिलास पानी घाली थी अतरा सासू बोल है। हाँ
ఇదే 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 యాడి నెక్స్ట్ వాట
సో ఇక్కడ వరకు అయితే మా అమ్మ
ये थम घाल जो
ఈసారి కిలో కూడా కరేని ఓ మామూలు మాల అత్రి ఖర్చులు కర్రాగే.
మొత్తం కలిపేసింది, ఇంకా పిండి మిగిలింది కొంచెం. సో ఇలా కలుపుతుంది.
దాడి కర్
वो खा म तो खाऊंगा
घालो अडी
అట్లా కూడా ఉండొద్దు, ఇంకా పోయాలి, ఇంకా పిండి మొత్తం పోయాలి. సో అప్పుడు మనకి ఉండలా చేసి చేతిలో వచ్చేలాగా చేయాలి.
झल रा छारा झल క్లాత్ झल ఊ బేడచ ఎత్తచ క్లాత్ ఇదే
ఎస్, కొంచెం దగ్గర వచ్చేసింది. ఇలా ఉండాలి బ్యాటన్ అనేది, ఇలా ఉండాలన్నమాట.
ఇదే ఇదే వత్తే ఈ జల్ల
థిక్గా ఉండాలి. థిక్గా ఉంటేనే లడ్డు చేయడానికి ఈజీగా ఉంటుంది. అగో ఇలా గట్టిగా కష్టపడి కలపాలన్నమాట.
घालो.
ఒకరు పట్టుకున్నారు, మా అమ్మ చేస్తుంది, నేనేమో వీడియో తీస్తున్నా. ఇలా తీసేసా, ఇలా మొత్తం గట్టిగా కలిపేయాలి. చూసారా ఎంత కష్టపడుతుందో.
తల్లి హాలను కొని మస్తురా టేస్ట్ కొని మెత్తగా సాఫ్ట్గా.
अब गोळ घाला तरी तो काय ताकद बळी जरा टांग छिटी करे अडी तू करले दिन पण
ఇలా కలపాలన్నమాట. చాలా ప్రాసెస్ ఉంటుంది దీనికి.
ते काही तीन से कर ली थी जना
पूरले करे शेक.
నెయ్యి కలిపేసింది ఇందాకే, నేను చూపించలేదు.
पांच आड़े
సో లడ్డు అయ్యేలాగా థిక్ బ్యాటన్ పెట్టుకొని ఇంకా ఆయిల్ పోసేస్తున్నాం మేము.
ढेर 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 ढेर
నువ్వులు కూడా ఎలా ఇస్తా అంటే నేను జస్ట్ ఇలా టచ్ చేసి లడ్డులాగా చే లడ్డు లడ్డు ఉన్నప్పుడే ఇలా చేసేసి ఇంకా మిషన్ మీద చేయొచ్చు, కానీ పిండి మెత్తగా ఉంది కదా, సో చేత్తో కూడా చేసేయచ్చు.
డోకరి
నేను కవర్ మీద చేస్తున్నాం మేము. ఇగో ఇలా మా అమ్మ చేసినట్టు చేసి వదిలేయడమే. ఇంకా
अत्र तल्ली घालस तो कसे.
చూసారా ఇలా. సో వేడైందా నూనె ఒకసారి చూసుకుంటున్నాం. నూనె వేడైపోయింది. ఇంకా నూనె వేడైంది కాబట్టి ఇంకా దీంట్లో స్టార్ట్ చేసేస్తున్నాం అనమాట. ఎస్, ఏంటో అండి చాలామంది ఇష్టంగా తింటారు అరిసెలు. ఎవరికి ఇష్టం ఉండవు చెప్పండి? అందరికీ ఇష్టం. నాకైతే భలే ఇష్టం అండి, చాలా ఇష్టం, ఇష్టంగా తింటా నేను. ఇంట్లో మేము అందరం ఇష్టంగా తింటాం. మా అమ్మ తప్ప. మా అమ్మ చేయడం వరకే, చేసి పెట్టేస్తుంది అంతే,
తల్లి తల్లి హాల్ లడ్డు మాకు
తినదు. ఇక ఇలా బ్రౌనిష్గా బ్రౌన్ కలర్లో అయ్యే వరకు ఫ్రై చేయాలి. మొన్న మేము ఇంకొక ఐటెం చేసాము, కానీ అది నేను వీడియో తీయలేకపోయాను, చిన్న బాబు ఉన్నాడు అనేసి. సో ఇలా బ్రౌన్ కలర్లో ఫ్రై చేసేయాలి. స్మూత్గా ఉన్నాయండి అవి, ఎంత గట్టిగా అవుతాయో అనుకున్నా, ఏం కాలే.
లడ్డూలు
అరిసెలు తినడం ఈజీ, చేయడం ఎంత హార్డో నాకు ఇప్పుడు తెలుస్తుంది.
जे कर जे
ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలన్నమాట. ఫాస్ట్ ఫాస్ట్గా అది అది అయిపోతూ ఉంటే ఇంకొకటి అంది ఇవ్వాలి.
ते मोठे का.
తినడం ఈజీయే, చేయడమే. తమ్ముడిని హెల్ప్ చేయమంటే ఏ పని చేయను నేను నేను చేయను అంటుంది. అందుకే మేము చేసుకోవాల్సి వస్తుంది.
అసలు.
అరిసెలు ఎలా వస్తున్నాయో చూపిస్తా. ఇంకా ఇలా వచ్చినాయి అన్నమాట. ఎంత బాగున్నాయి కలర్, సూపర్ సూపర్.
हात ना करंग खा लेना बेटे। अत्रा बले अत्रा बले कर लेन बसा ले रोकाई छे दस वो कर लेना खा लेना।
కాము ఉడికిపోతున్నా చేసేవరకు ఉడికిపోతున్నాము.
अरे अरे ये भर ले।
ఫాస్ట్ ఫాస్ట్గా చేసి అందివ్వాలి. సో చేస్తున్నా.
हम कर ले खा क्यों आशा करें इस
ఎంత బాగా వచ్చాయో, సూపర్ కదా. వెనక చూడు రెండు బండ్లు, ఇద్దరు మా నాన్న మా మా తమ్ముడు ఇద్దరు మంచిగా పడుకున్నారు ఇంట్లో.
इससे दांत पातले
లేచి ఏదైనా హెల్ప్ చేయమంటే చేస్తలేరు. చూసిండ్రా నా చెమటలు ఇంత వేడిలో, వామ్మో నాకు చేయలేకపోతున్నా నేనైతే.
भैया।
సో అయిపోయిన తర్వాత లాస్ట్కి ఎన్ని అయ్యి ఎన్ని అయ్యాయి, టేస్ట్ ఎలా ఉంది చూపిస్తా, ఓకేనా? See you later.
ఇద్దరు ఇంట్లో మంచిగా పడుకున్నారు, తమ్ముడు నాన్న. హెల్ప్ చేయమంటే ఒక్కరు కూడా చేయట్లే. తినేటప్పుడు మాత్రం మంచిగా తింటారు. ఇంకా మా కష్టం మేమే చేసుకోవాలిగా. నాన్నకు తినడు, నాన్నకి ఇష్టం ఉండదు. తమ్ముడు తింటాడు. ఇప్పుడు చేసేది వాడి కోసమే. లడ్డూలు ఎన్ని, సారీ అరిసెలు ఎన్ని అయినాయి, టేస్ట్ ఎలా ఉంది, సో ఎలా వచ్చినాయి, క్రిస్పీగా వచ్చినాయా అండ్ ఎలా వచ్చినాయి, స్మూత్గా వచ్చినాయా, ఒకసారి నేను లాస్ట్కి చూపిస్తాను. See you later.
ఇంకా నేను కొంచెం సాడో घाल जाऊँ मन साडो दराई कोसो साडो दराई ये काढ़िया इधर दाबे पूर्वे हाँ पोते पेड़ लेने घाली जो जाऊँ और बात है तो मैं कैसे तू हम्म हम्म।
ఫస్ట్ అయితే దేవునికి పెడదాము. దేవునికి పెట్టాక మనం తిందాము. ఫస్ట్ అయితే దేవునికి పెడదాం.
ఫస్ట్ దేవునికి పెడితేనే ఆ తృప్తి వేరు కదా. లాస్ట్కి టేస్ట్ చూద్దాం. కూర్చోరా, టేస్ట్ ఎలా ఉంది?
నువ్వు కసి దాన్ని.
తమ్ముడు కూడా నైస్ టేస్ట్ అన్నాడు. నాకైతే బాగా నచ్చింది.